అన్న విషయం గురించి మాట్లాడదాం. మీలో ఎవరికైనా తెలుసా ఎందుకు వచ్చినాం అనేది ఇక్కడికి? తెలుసా? ఎక్కడో కోర్టులో ఉండాల్సిన జడ్జి గారు, అడ్వకేట్స్, ఆఫీస్లో ఉండాల్సిన ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు, మిగతా మహిళా మండలు, ప్రింట్ మీడియా, పేపర్ విలేకరులు అందరికీ ఇక్కడికి రావడానికి, ఈ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అన్న విషయం మీకు తెలుసా తెలీదా? ఫస్ట్ మనం ఎందుకు వచ్చినామో తెలిస్తే కదా దాని గురించి మాట్లాడాల్సింది, అవునా? తెలుసా? చెప్పండి మళ్ళీ ధైర్యంగా ఎవరన్నా ఎందుకు వచ్చినామని. ఇక్కడ కూర్చున్న అందరికీ ధైర్యం ఉందని నాకు తెలుసు. ఇక్కడ నిలబడి మాట్లాడాలా, మనం మాట్లాడకపోతే మనకి ఏ విషయాలు ఏమీ తెలియవు, అవునా? ఎందుకు వచ్చినాం ఇక్కడికి? చట్టాల గురించి తెలుసుకోవడానికి వచ్చినాం. మరి మనకి చట్టాల గురించి తెలీదా? చట్టాల గురించి మనకు తెలుసా తెలీదా? నేను స్పీచ్ ఇచ్చేంత వరకు క్వశ్చన్లే వేస్తా, లాస్ట్లో నేను ఏం చెప్పినానో అన్నీ అడుగుతా. ఊరికే ఏదో కూర్చున్నాం విన్నాం పోయినాం అంటే నేను ఒప్పుకోను కదా. మేము అంత దూరం నుంచి వచ్చిన దానికి కూడా ప్రయోజనం ఉండదు, వీళ్ళంతా వర్క్స్ వదిలిపెట్టి వచ్చిన దానికి కూడా ప్రయోజనం ఉండదు, అవునా? కాబట్టి మనం నేను చెప్పేటప్పుడు మీరు అందరూ ఆన్సర్ ఇవ్వాలా. ధైర్యంగా ఉన్న వాళ్ళంతా ఓకే అంటున్నారు, మిగతా వాళ్ళు వాళ్ళ మొహాలు చూస్తున్నారు అంటే వాళ్ళని తొక్కేద్దామనే కదా. అందరూ ఆన్సర్ ఇవ్వాల. దేవుడు మన ఒక్క అందరికీ కూడా నోరిచ్చినాడు కాబట్టి మనం అందరం సమాధానం ఇవ్వాల. తల ఊపకూడదు, ఇంట్లో ఊపినట్టే ఈడ ఊపకూడదు. డూడు బసమన్నట్లయితే ఊపుతాయి, అవునా? ఏమి ఊపుతారా చెప్తారా? Very good. ఈరోజు మనము ఒక విషయం గురించి తెలుసుకుందాం. ఎన్సిడబ్ల్యూ. ఎన్సిడబ్ల్యూ అంటే నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్. మరి ఎందుకు ఈ ఎన్సిడబ్ల్యూ అనేది, ఎందుకు దీనివల్ల మనకేంటి ప్రయోజనం, దీనివల్ల మనం ఏం తెలుసుకోవాలి అనే విషయం గురించి ఫస్ట్ మాట్లాడదాం. ఈ నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అనేది ఆడవాళ్ళకి ఎలాంటైనా ఇబ్బందులు, వాళ్ళకి ఎవరి వల్లైనా ఇబ్బందులు కలిగినా, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నా, వాళ్ళ అడ్వకేట్కి కానీ పోలీసు వాళ్ళకి కానీ ఎవరిని సంప్రదించలేకపోయినా మనం దీని ద్వారా ఒక కంప్లైంట్ని ఫైల్ చేయొచ్చు. దీనికి వెబ్సైట్స్ ఉన్నాయి. ఈ వెబ్సైట్లో మన పేరు, చిరునామా, మన అడ్రస్, మనం ఎక్కడి నుంచి చేస్తున్నామన్న విషయాలన్నీ పొందుపరిచి మన సెల్లో నుంచి కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఆడవారి కోసం, అంటే మేము కోర్టులకి వెళ్ళలేము, పోలీస్ స్టేషన్లకి వెళ్ళలేము అనేటప్పుడు మన తంగమణి మేడం గారు ఉన్నారు కదా జడ్జి, తాలూకా మనది డోన్ తాలూకానే కదా, డోన్ తాలూకాలో జడ్జి గారు ఉంటారు. అక్కడ మనం ఒక వైట్ పేపర్ తీసుకొని మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య ఆ వైట్ పేపర్ పైన మీ పేరు, మీ చిరునామాతో మొత్తం రాసి ఆ సమస్యకు సంబంధించిన పేపరు ప్రతిరోజు కోర్టు జరుగుతుంది కదా, అక్కడ తీసుకెళ్ళి ఇస్తే అది లీగల్ అథారిటీకి వెళ్తుంది, అంటే మేడం దృష్టికి వెళ్తుంది ఆ విషయం.
దాని మీద మేడము సమగ్రంగా విచారణ జరిపి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని, ఎవరైతే బాధించబడుతున్నారో వాళ్ళని అందరినీ పిలిచి అక్కడ మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళు రాలేదు కోర్టు కంటే కోర్టు ద్వారానే వాళ్ళు మీరు వచ్చి కోర్టుకు అటెండ్ కాండి అని ఒక సమన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. అర్థమవుతుందా? ఇది ఓన్లీ ఫర్ లేడీస్, ఓన్లీ మహిళలకు మాత్రమే. అంటే ఇలా చేయడం మళ్ళీ జెంట్స్ చేయకూడదు అంటే జెంట్స్ కూడా చేయొచ్చు, కానీ దీంట్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర వహించేది మాత్రం ఆడవాళ్ళకే. మీరు ఇంకెవరిని అడగాల్సిన అవసరం లేదు, మాకు ఈ సమస్య ఉంది మాకు తీర్చండి అని ఎవరిని అడగాల్సిన అవసరము లేదు. ఫర్ సపోజ్ నీ భర్త నిన్ను రోజు కొడుతున్నాడు, అత్తకు చెప్పినావు, మామకు చెప్పినావు, అందరికీ చెప్పినావు, ఎవరికి ఇలా పోలీస్ స్టేషన్లో పదిసార్లు పంచాయతీ పెట్టినావు, వస్తున్నాడు మళ్ళీ తీసుకెళ్తున్నాడు మళ్ళీ కొడుతున్నాడు, ఇంకా అతనితో వదిలించుకోవాలనుకుంటున్నావు, అలాంటప్పుడు కూడా ఇలాంటివి యూజ్ అవుతాయి. అర్థమైందా? డైరెక్ట్గా మనం కంప్లైంట్ నేషనల్ అథారిటీకి కూడా చేయొచ్చు. దీంట్లో లాస్ట్లో నేను చెప్తాను, కొన్ని ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి, వాళ్ళకు మనం చేయొచ్చు. మరి ఈరోజు మహిళల గురించి మనము చాలా సెక్షన్స్ ఉన్నాయి, మేము కూడా చెప్తున్నాం. కొత్త బిఎన్ఎస్ చట్టాలు కూడా వచ్చినాయి, అంటే ఐపీ సెక్షన్లు పోయి కొత్త బిఎన్ఎస్ చట్టాలు వచ్చినాయి. ఇందులో ఈ చట్టాలలో కూడా ఆడవాళ్ళకి చాలా చట్టాలు ఉన్నాయి, మీకు కూడా చాలా చట్టాలు తెలుసు, ఏమంటే ఉపయోగించరు అంతే. అవునా? ఉపయోగిస్తారా ఉపయోగించరా? ఉపయోగించం. ఎందుకు ఉపయోగించం? ఎందుకు ఉపయోగించాం చెప్పాలా? వదిలిపెట్టాలి. భయపడుతూ ఉంటే భయపడించే వాళ్ళు ఇంకా భయపడిస్తూనే ఉంటారు. ఒక్కసారి బయటకు వచ్చి చూస్తేనే అప్పుడు తెలుస్తుంది కదా. ఈ చట్టాల గురించి అవేర్నెస్ ఎందుకు ఇస్తున్నారు, మళ్ళీ ఆడవాళ్ళకు మాత్రమే ఎందుకు ఇస్తున్నారంటే, ప్రతి చోట కూడా మనం బయటికి వెళ్ళాలన్నా కూడా వెనక మన భర్తో అన్నో తమ్ముడో ఎవరో ఒకరు ఉండాల, లేకుంటే కన్నా బయటికి వెళ్ళడం కూడా కష్టమే. ఇందాక సార్ చెప్పినారు, సార్ మీ పేరు ఫజుల్ అహ్మద్ సార్ గారు చెప్పినారు. నిజంగంటే ఆడవాళ్ళ నుంచే మనం చెప్పినాం, సార్ చెప్పినారు ఇందాక, తల్లిగా మనం పెంచే పిల్లల నుంచే వస్తున్నారు నేరస్తులు అనేవాళ్ళు. మరి ఈ విషయంలో మనం జాగ్రత్త తీసుకుంటున్నామా తీసుకోవడం లేదా అనేది మీ విఘ్నతకే వదిలేసి వస్తే అబ్బాయి ఏం చెప్తారు, మగపిల్లోడే కదా కానీ లే నష్టం ఏముంది అని ఫస్ట్ మనమే చెప్పేది. అదే ఆడ జరుగుతాయా చెప్పాలి? అబ్బాయిలు ఉన్న తల్లులు ఉన్నారు కదా, జరగవు. మనం అంటే నేరస్తులను మనమే పెంచి పోషిస్తున్నాం, అవునా? మన పిల్లలే నేరస్తులు కావచ్చు రేపొద్దున. ఎక్కడో ఏ పిల్లోడో చేసినాడని మనం దాని గురించి మాట్లాడితే రేపు మన ఇంట్లో కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. కాబట్టి అబ్బాయిలని ఫస్ట్ మనము క్వశ్చన్ చేయడం అమ్మాయిలతో ఈక్వల్గా, అంటే మనం కూడా ఆడవాళ్ళమే కాబట్టి మనం ఎంతైతే వాల్యూ, మనం ఎంతైతే సఫర్ అయింటామో మన ఆడపిల్లలకు కూడా అదే విషయంలో మనం నేర్పిస్తూ అబ్బాయికి కూడా చెప్పాలి ఆడపిల్లలతో సమానంగా, మీరు బయటికి వెళ్ళకూడదు, వెళ్ళినా ప్రతి ఒక్కరితో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి. సో మన ఇంట్లో ఆడపిల్లలు ఎలానో బయటి ఆడపిల్లలు కూడా అంతే అని ఎప్పుడైతే ఒక తల్లి చిన్నప్పటి నుంచి ఈ విషయాలను చెప్పి పెంచుతుందో వాళ్ళు నేరం చేయాలా అనే ఆ గుణం కూడా రాదు. తర్వాత వచ్చేసి చాలా ఇళ్లలో మనం చూసేది.